రేవంతు వల్లే సాధ్యం, మన వంతుగా అన్నకు తోడుందా, మన ఉద్యమానికి సిద్ధం అయిపోతా. తెలంగాణ పులి బిడ్డ మరువబోదు నిన్ని గంట.
దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
తెలంగాణ రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు, ఒక్కరో కొంగెతు సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే మునగాడు.
దయచేసి దయచేసి పోడియం దగ్గర ఎవరు ఉండొద్దు, పోడియం దగ్గర ఎవరు ఉండొద్దు. ఒక అభ్యర్థి తప్ప, ఒక అభ్యర్థి తప్ప పోడియం దగ్గర ఎవరు ఉండొద్దు. దయచేసి పోడియం దగ్గర ఎవరు ఉండొద్దు, దయచేసి అభ్యర్థి ఒక్కరు తప్ప.
మిత్రులారా, ఈరోజు రామగుండం శాసనసభ నియోజకవర్గ ఎన్నికల సందర్భంగా సభాధ్యక్షుడు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు రాజేష్ గారి సభాధ్యక్షతన ఈ రామగుండం శాసనసభ నియోజకవర్గ ఎమ్మెల్యేగా సోదరుడు తమ్ముడు రాజ్ ఠాకూర్ను గెలిపించడానికి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, మంథని శాసనసభ్యులు మిత్రుడు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా ఈ ప్రాంత ప్రజలు ముద్దుగా పిలుచుకునే కాకా వెంకటస్వామి గారి తనయుడు, మాజీ పార్లమెంట్ సభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి గారు, అదేవిధంగా ఏఐసిసి అబ్జర్వర్ మోహన్ జోషి గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ సీనియర్ ఉపాధ్యక్షులు మిత్రుడు, నాకు అత్యంత సన్నిహితుడు హర్కర వేణుగోపాలరావు గారు, అదేవిధంగా ఐఎన్టీయూసీ నాయకులు జనక్ ప్రసాద్ గారు, అదేవిధంగా వేదిక మీదున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రాణ సమానులైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, మా సోదరీమణులకు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. మిత్రులారా, ఈరోజు హెలికాప్టర్లో రామగుండంలో అడుగుపెట్టిన కాడి నుంచి ఈ సభకు విచ్చేస్తున్నప్పుడు గల్లీ గల్లీలో కాంగ్రెస్ జెండా పట్టుకొని ఈ సమావేశానికి మా ఆడబిడ్డలు విచ్చేస్తుంటే సంపూర్ణంగా నాకు విశ్వాసం కలిగింది. ఈసారి తమ్ముడు రాజ్ ఠాకూర్ రామగుండం శాసనసభ నియోజకవర్గం నుంచి మా ఆడబిడ్డల ఆశీర్వాదంతో శాసనసభ్యుడిగా ఎన్నికై చీకట్లో మగ్గిపోతున్న రామగుండానికి ఇక్కడి ప్రజలకు మళ్ళీ వెలుగులు నింపడానికి మీ తరపున కొట్లాడతాడు, మీ తరపున నిలబడతాడు అని చెప్పి నాకు సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. మిత్రులారా, ఈ రామగుండం శాసనసభ నియోజకవర్గ పరిధిలో ఉండే సింగరేణి కార్మికులకు దేశంలోనే గొప్ప చరిత్ర ఉన్నది. కొన్ని దశాబ్దాలుగా ఈ దేశంలో వెలుగులు విరజిమ్ముతూ తాము కష్టాలలో కారు చీకట్లో కూరుకుపోయిన నల్ల బంగారం బొగ్గు గనులను ఈ ప్రాంతం నుంచి ఉత్పత్తి చేయబట్టే ఈరోజు ఈ దేశం వెలుగులలో వెలుగుతున్నది. ఇవాళ నేను గుర్తు చేయదలుచుకున్న తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు, నిరుద్యోగులు, అమరవీరుల కుటుంబాలు, రాజకీయ పార్టీలు ఉధృతంగా పోరాటం చేస్తున్నప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సమైక్య పాలనలో సీమాంధ్ర నాయకులు అడ్డుపడ్డప్పుడు 2009 డిసెంబర్ 9 నాడు తెలంగాణ రాష్ట్ర ప్రకటనను కేంద్ర ప్రభుత్వం చిదంబరం హోంమంత్రి గారు ప్రకటించినప్పుడు సీమాంధ్ర ప్రజాప్రతినిధులు రాజీనామాల పేరు మీద తెలంగాణ రాష్ట్రాన్ని వాయిదా వేయించడం జరిగింది. ఆ రోజు దిక్కుతోచని పరిస్థితుల్లో కల్వకుంట్ల చంద్రశేఖరరావు కాడి కింద పడేసి జానారెడ్డి గారి ఇంటికి వచ్చి, అన్నా నువ్వే పెద్ద దిక్కుగా ఏదైనా చెయ్యి, తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలని వచ్చినప్పుడు ఆ రోజు పెద్దలు జానారెడ్డి గారు ఆర్టీసీ కార్మికులను, సింగరేణి కార్మికులను, విద్యుత్ కార్మికులను, విద్యార్థులను, నిరుద్యోగ యువకులను, అమరవీరుల కుటుంబాలను, రైతులను, దళితులను, గిరిజనులను, మైనార్టీలను, మహిళలను అందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి పొలిటికల్ జేఏసీ ఏర్పాటు చేసి ప్రొఫెసర్ కోదండరామ్ గారిని చైర్మన్ గా చేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున లేపినాం. అయినా తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ప్రకటన ఆలస్యమైతుంటే సకల జనుల సమ్మెకు జంగు సైరను ఊది ఆనాడు ఆర్టీసీ కార్మికుల నుంచి సింగరేణి కార్మికుల వరకు లక్షలాది మంది ఆ ఉద్యమంలో పాల్గొన్నారు. మిత్రులారా, ఎలా అన్నాడు చంద్రశేఖరరావు, సింగరేణి కార్మికుల సాహసం వల్ల ఆనాడు పండుగలు ఉన్న ఉపాసం బండి సింగరేణి కార్మికులు బొగ్గు ఉత్పత్తిని నిలిపివేసి ఈ దేశానికే కాదు ఈ ప్రపంచానికి తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం తప్ప ఇక ఏది మాకు ప్రత్యామ్నాయం కాదు, తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే బొగ్గు బావుల నుంచి బొగ్గు బయటికి వస్తుందని ఈ కార్మికులు త్యాగం చేసిండ్రు మిత్రులారా. ఆయనలో పండుగలు చేసుకోలే, పసిపిల్లలతోని ఉపాసం పట్టుకున్నారు, జీతభత్యాలు లేవు, అయినా కార్మికులు ఎవరు వెనక్కి పోలే. ఆనాడు ప్రభుత్వాలు బెదిరించినాయి, కార్మికులు ఉద్యోగంలోకి రాకపోతే మీ ఉద్యోగాలు ఊడిపోతాయంటే ఆనాడు సింగరేణి కార్మికులు ఒక్క మాట అందరూ కలిసికట్టుగా చెప్పిండ్రు, మా ఉద్యోగాలు కాదు మీ గద్దెలు కూలుతాయి సింగరేణి కార్మికులతో పెట్టుకుంటే అని. అంత పోరాట యోధులుగా ముందుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి సకల జనుల సమ్మెతోని 60 ఏండ్ల మన కలను సాకారం చేసింది కార్మికులు. ఆయనలో కేసీఆర్ చెప్పిండు, సింగరేణి కార్మికులకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులతో సమానంగా మీ జీతభత్యాలు పెంచుతాను, మీ కష్టాలు తీరుస్తాను, కాంట్రాక్టు కార్మికులను రెగ్యులరైజ్ చేస్తాను, మీకుండే ఇన్కమ్ ట్యాక్స్ బాధను తప్పిస్తాను, సింగరేణి కార్మికులకు సొంత ఇండ్ల కల నెరవేరుస్తానని చెప్పిండు. నేను అడుగుతున్నా ఈరోజు మా సింగరేణి కార్మికులను, మీ సొంత ఇంటి కల నెరవేరిందా? మీ కాంట్రాక్టు ఉద్యోగస్తులను రెగ్యులరైజ్ చేసిందా? ఇవాళ మీ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ వచ్చిందా? ఇవాళ ఈ ప్రాంతంలో ఒకప్పుడు 4 లక్షల జనాభా ఉండే, వచ్చేటప్పుడు రాజు నేను అడిగిన ఇవాళ ఏంది పరిస్థితి అని, 2 లక్షల మంది వలసలు పోయిండ్రు, మిగిలింది 2 లక్షలే. ఇవాళ ఆనాడు కేసీఆర్ చెప్పిండు, ఓపెన్ కాస్ట్ మైనింగులు ఉండవు, ఓపెన్ కాస్ట్ మైనింగ్లతోని ఈ రామగుండం ప్రాంతం ఈ ఆదిలాబాదు జిల్లాలో బొందల గడ్డగా మారింది, కాలుష్యం మా జీవితాలతో చెలగాట మారుతుంది, క్యాన్సర్తోని నడుము వంగిపోయి ఊపిరి ఆగిపోయి ఈ ప్రాంత ప్రజలు చచ్చిపోతున్నారు. నేను కుర్చేసుకొని కూర్చొని ఓపెన్ కాస్ట్ మైనింగ్లను బంద్ పెట్టిస్తా అని చెప్పిండు. నేను ఇవాళ అడుగుతున్న మిత్రులారా, ఇవాళ ఏఎంఆర్ కంపెనీకి ఓపెన్ కాస్ట్ మైనింగ్లు అప్పచెప్పిండు కదా, ఇవాళ ఈ ప్రాంతంలో ఈ పక్కల్లో అక్కడ గుట్టలుగా కనిపిస్తుంది, ఈ వేదిక మీద నుంచి చూస్తే ఎదురుగానే ఒక పెద్ద గుట్ట ఉన్నది. ఈ గుట్టలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? ఈ ఓపెన్ కాస్ట్ మైనింగ్లు ఎందుకు బంద్ కాలే? ఇవాళ కుర్చేసుకొని కూర్చొని ఓపెన్ కాస్ట్ మైనింగ్లను బంద్ పెట్టిస్తున్న ముఖ్యమంత్రి మందేసి ఫామ్ హౌస్లో వండుకున్నాడు తప్ప ఇవాళ కుర్చేసుకొని మీ కష్టాలు తీరవడానికే ఈ రామగుండానికి రాలేదు. ఇవాళ ఈ రామగుండంలో ఉన్న ఎమ్మెల్యే మీకు అందరికీ తెలుసు. పోయినసారి సానుభూతితోని కుటుంబ సభ్యులు చనిపోయిందని ఇండిపెండెంట్గా మీరు గెలిపిస్తే మీ సమస్యల మీద కొట్లాడుతోని మీ కార్మికులకు అండగా ఉంటానని, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పదం వైపు నడిపిస్తానని చెప్పి ఈరోజు రామగుండం ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఉద్యోగాలు అమ్ముకోవడంతో, లంచాలు మింగడంతో వందలాది మంది నిరుద్యోగ యువకులు ఈ రోజు అనాథలైనరు. అందులో కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆ కుటుంబాల పాపం ఊరికపోతుందా అని నేను ఈరోజు ఈ మిత్రులను అడుగుతున్నా. ఇవాళ మీ ఎమ్మెల్యే ఇసుక దోపిడి, బొగ్గు దోపిడి, బూడిద దోపిడి ఏది దొరికినా వదలకుండా ఇవాళ ఈ ప్రాంతాన్ని బట్టి దోస్తున్నాడు. బందిపోటు దొంగలాగా మారిండు. ఇవాళ బందిపోటు దొంగకు కల్వకుంట్ల చంద్రశేఖరరావు టికెట్ ఇయ్యడేమో అని నేను అనుకున్నా, కానీ ఆయనకే టికెట్ ఇచ్చిండు. ఎందుకయ్యా అంటే ఆయన బిడ్డ తెలంగాణ బొగ్గు గని కార్మిక సంఘానికి గౌరవ అధ్యక్షురాలు సింగరేణి కొల్లగొడుతున్నలో మాట ఇవాళ కేసీఆర్ బిడ్డకు పోతున్నాయి. మరి వాళ్లకు కప్పం కట్టే ఇట్లాంటి దొంగలకు టికెట్ ఇవ్వకుండా ఉంటారా అని నేను అడుగుతున్నా. ఇవాళ సింగరేణి అధికారిగా 8 ఏండ్ల నుంచి ప్రతిపక్షాలుగా మేము కేంద్ర ప్రభుత్వం వద్దన్నా ఆ అధికారిని ఇంకా ఇక్కడనే కొనసాగిస్తున్నారంటే ఇవాళ ఈ ప్రాంతంలో దోపిడీకి ఆ అధికారి గారు ఎంత సహకరిస్తున్నారో, ఎన్ని వందల కోట్లు కేసీఆర్ గారికి దోషి పెడుతున్నారో మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా. ఇవాళ అందుకే కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు సింగరేణి కార్మికులతో కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసే ధైర్యం లేదు. సింగరేణి ఎన్నికలు వస్తే కోర్టుకెళ్ళి వాయిదా లేపించుండు. గెలిచే మొగోడివే అయితే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుంటే, నిజంగా నేను అంత మునగానివైతే మొన్న సింగరేణి ఎన్నికలు ఎందుకు పెట్టలేదు, హైకోర్టుకెళ్ళి ఎందుకు వాయిదాలు తెచ్చిండని నేను అడుగుతున్నా. మిత్రుడు జనక్ ప్రసాద్ నాకు పదే పదే చెప్పేటోడు, అన్నా దొరికిందంటే బొగ్గుబావులలో పాతరేస్తాం కేసీఆర్ను, ఈసారి అయితే ఎన్నికలు రావాలి అని. సిఐటియు మిత్రులు కూడా, సిపిఐ నాయకులు కూడా ఈరోజు మనకు మద్దతు ఇచ్చిండ్రు, సమస్యల మీద వినతి పత్రాన్ని ఇచ్చిండ్రు. అందుకే మిత్రులారా ఇవాళ ఆలోచన చేయండి. ఆనాడు పెద్దలు వెంకటస్వామి గారు ఉన్నప్పుడు మూతపడే పరిస్థితిలో ఉన్న సింగరేణిని మళ్ళీ తెరిపించి కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి ఆర్థిక సహాయాన్ని అందించి ఈ సింగరేణిని కాపాడి వేలాది లక్షలాది మంది యువకులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఈ సింగరేణిలో కల్పించింది. ఈ ప్రాంతంలో పెద్దలు శ్రీధర్ బాబు గారు చెప్పినట్టు ఎన్టీపీసీ నుంచి సింగరేణి ఆధ్వర్యంలో 4000 మెగావాట్ల విద్యుత్ ప్రాజెక్టులు నిర్మించడానికి ఆనాడు రాష్ట్ర పునర్విభజన చట్టంలో అనుమతిస్తే ఇయ్యాలటి వరకు అతి లేదు గతి లేదు, రామగుండంలో ఉన్న విద్యుత్ ప్రాజెక్టులు మూతపడ్డాయి. మా రాజు అంటున్నాడు, అన్నా నువ్వు అది తెరిపించాలి. నిజమే, అది తెరిపించాలి. కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజ్ చేయాలి. ఇక్కడున్న కార్మికులకు ఇండ్ల పట్టాలు ఇవ్వాలి. ఇందిరమ్మ ఇండ్ల కింద 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. ఈరోజు ఈ బొందల గద్దెలను మూపియాలి, అండర్ గ్రౌండ్ మైనింగ్ చెయ్యాలి.
ఈ అన్నీ చేసి ఈరోజు ఇతరుల పేర్ల మీద ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళ పేర్లు రెగ్యులరైజ్ చెయ్యాలి. ఇవన్నీ చెయ్యాలి అని అంటే మరి ఏం చెయ్యాలి మిత్రులారా? ఏం చేయాలి మీరు? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? ఏం చెయ్యాలి? మరి ఆ వెనకాలలో మా అక్కలు మా అమ్మలు ఎవ్వరు కూడా చేతెత్తుతలేరు. ఇవాళ మిత్రులారా, రైతులకు 2 లక్షల రూపాయల రుణమాఫీ జరగాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. రాష్ట్రంలో ఉన్న 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగ ఖాళీలు సంవత్సరం తిరిగే లోపల భర్తీ చేయాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇవాళ ఈ ప్రాంతంలో, ఈ రాష్ట్రంలో నిత్యావసర వస్తువుల ధరలు పెరిగిపోయినాయి. ఆనాడు శ్రీధర్ బాబు గారు మంత్రిగా ఉన్నప్పుడు, సివిల్ సప్లైస్ మంత్రిగా 185 రూపాయలకు 9 వస్తువులు, ఉప్పు, పప్పు, బెల్లం, చింతపండు, మంచి నూనె, సబ్బియ్యం, ఇవన్నీ 9 వస్తువులు రేషన్ షాప్లో ఇచ్చేది. ఇవాళ రేషన్ షాప్లో అన్ని బంద్ అయినాయి. దొడ్డు బియ్యం ఇస్తే అవి బ్లాక్ మార్కెట్లో అమ్ముకుంటారు. అందుకే మా మిత్రుడు పెద్దలు శ్రీధర్ బాబు గారు చెప్పిండ్రు, ప్రతి రేషన్ షాపులో పేదలకు సన్న బియ్యం ఇవ్వాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇవాళ ఆడబిడ్డల ఖర్చులు పెరిగినాయి కాబట్టి ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగస్తులకు వచ్చినట్టు ప్రతి నెల మొదటి తారీఖు నాడు మీ ఖాతాలో 2500 రూపాయలు పడాలి అంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. ఇవాళ మీరు నరేంద్ర మోడీ, కేసీఆర్ కలిసి 1200 రూపాయలకు మీకు సిలిండర్ వస్తుంది. అవునా అక్క? ఎంత సిలిండర్? 1200లేనా? మా అక్క పసుపచ్చ చీర మంచిగా ఉన్నది చూడు అసలు. 1200 కదా. మరి 1200 సిలిండర్తో సంసారం ఎట్లా నడుస్తుంది అక్క? నువ్వు చెప్పు, నడుస్తుందా? అందుకే ఇవాళ మీ కష్టాలు తెలిసిన సోనియా గాంధీ గారు ఆనాడు దీపం పథకం కింద గ్యాస్ పొయ్యి సిలిండర్ మీకు ఇచ్చింది. 400 సిలిండర్ ఇస్తే ఇవాళ మోడీ కేసీఆర్ కలిసి 1200 చేశారు. అందుకే ఈరోజు ఆడబిడ్డల కష్టాలు తెలిసిన సోనియమ్మ 500 రూపాయలకే మీకు సిలిండర్ మీ ఇంటికి ఇచ్చే బాధ్యత ఇవాళ సోనియమ్మ తీసుకున్నది. ఇదే కాదు, వ్యవసాయం ఉన్నోళ్లకు, పంపు సెట్లు ఉన్నోళ్లకు ఇవాళ ఉచిత కరెంట్ ఇస్తున్నాం. వ్యవసాయం భూమి ఉంటే ఉచిత కరెంట్. మరి భూమి లేని నిరుపేదలు ఇండ్లల్లో బిల్లు కట్టాలంటే ప్రతి నెల మొదటి తారీఖు నాడు బిల్లు వస్తే బిల్లు చూడంగానే కరెంట్ షాక్ కొట్టినట్టుంది. అందుకే ఇవాళ పేదోళ్ళ కోసం మీ ఇంటి విద్యుత్తు మీ గృహలక్ష్మి పేరు మీద ప్రతి పేదవాడి ఇంటికి 200 యూనిట్లు ఉచిత కరెంటు మీ ఇండ్లకిచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా వ్యవసాయం చేసుకునే రైతులకు నిన్న మన కేసీఆర్ చెప్తున్నాడు, కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుందని. ఒక్కసారి కేసీఆర్ను వంగబెట్టి 4 గుద్దులు గుద్దాలన్నా.
మతి ఉండి చెప్తున్నాడో మందేసి చెప్తున్నాడో నాకు తెలియదు. మా శ్రీధర్ బాబు గారే మేనిఫెస్టో కమిటీ చైర్మన్, రైతులకు సంవత్సరానికి ఎకరాకు 10,000 సరిపోదు, ఆ పేదలకు 15,000 రూపాయలు రైతు భరోసా పథకం కింద ప్రతి సంవత్సరం ఇవ్వాలి అని. ఇవాళ భూమి ఉన్న రైతులకే కాదు, గుత్త పట్టుకొని కౌలు వేసుకునే రైతులకు పంట పండించేది కౌలు రైతు, రైతు బంధు పథకం భూమి ఉన్నోడికి పోతుందని కౌలు రైతులకు కూడా ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. మేము పర్యటన చేస్తున్నప్పుడు పేదోళ్ళు వచ్చారు, అయ్యా భూమి ఉన్నోనికి ఇస్తేవి, కౌలు పట్టినోనికి ఇస్తేవి, కైకలు పోయేటోళ్ళకి మాకేమి ఇస్తున్నావు అయ్యా అని అడిగారు. ఆలోచన చేసినాం, కరెక్టే ఇది కూడా అని. అందుకే ఉపాధి హామీ కూలీకి పోయే ప్రతి వాళ్లకు ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు ఉచితంగా మీకు ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇవాళ ఎవరి దిక్కు చూసినా అంత పిల్లగాలే ఉన్నారా? 20 ఏళ్ళ నుంచి 35 ఏళ్ళలోనే కనిపిస్తారు. మరి నాకైతే ఎవరు కనిపిస్తలేరు. కానీ పింఛను వచ్చేటోళ్ళు ఎవరన్నా ఉండరా? ఈడ పింఛను వచ్చేటోళ్ళు ఎవరన్నా చెయ్యతూరి? ఎంత వస్తుంది పింఛను? ఎంత వస్తుంది? 2,000. ఎవరు అసలు ఎవరు పింఛను వచ్చేటోళ్ళే లేరు ఆమె. ఇవాళ 2,000 రూపాయలు పింఛను వస్తుంది, అంతేనా? ఒక్క నెల ఆగితే డిసెంబర్ 9 నాడు ఎల్బీ స్టేడియంలో మల్లికార్జున్ ఖర్గే గారు, శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారి నేతృత్వంలో ఇందిరమ్మ రాజ్యం ప్రభుత్వం ఏర్పడుతుంది. ఆ ఎల్ల మొట్టమొదటి సంతకం చేయూత పథకం కింద 4,000 రూపాయలు పెన్షన్ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. మరి మహాలక్ష్మిలో ప్రతి నెల 2,500 ఇవ్వాలన్నా, 500 రూపాయలకు సిలిండర్ ఇవ్వాలన్నా, రైతు భరోసా కింద ప్రతి ఎకరాకు 15,000 రూపాయలు ఇవ్వాలన్నా, కౌలు రైతులకు 15,000 రూపాయలు ఇవ్వాలన్నా, ఉపాధి హామీ కూలీలకు ప్రతి సంవత్సరం 12,000 ఇవ్వాలన్నా, గృహలక్ష్మి పథకం కింద మీ ఇంట్లకు 200 యూనిట్లు ఉచిత విద్యుత్ ఇవ్వాలన్నా, చదువుకునే పిల్లలకు యువ వికాసం కింద 5 లక్షల రూపాయల గ్యారంటీ కార్డు ఇవ్వాలన్నా, పెద్ద మనుషులకు 2,000 కాదు 4,000 రూపాయలు పింఛనిచ్చి మిమ్మల్ని ఆదుకోవాలనుకున్నా, సింగరేణి కార్మికులకు సొంత ఇంటి కల నెరవేరాలన్నా, ఈ ప్రాంతానికి ఈఎస్ఐ హాస్పిటల్ రావాలన్నా, మీకు ఈ బొందలగడ్డ బాధ తప్పాలన్నా, మీకు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ రావాలన్నా మనం అందరం ఏం చేయాలి సోదరులారా? కాంగ్రెస్ గెలవాలి. మొన్న పోతుంటే యువకులు అన్నారు, మార్పు కావాలి, కాంగ్రెస్ గెలవాలి. నేను మార్పు కావాలి అంటే మీరేమంటారు? కాంగ్రెస్ గెలవాలి అనాలి. మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, కాంగ్రెస్ గెలవాలి, మార్పు కావాలి. ఇంకొక మాట కూడా నేను చెప్తా. నేను బాయ్ బాయ్ అంటే మీరేమనాలి? Bye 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 bye. వెనకాల మా అక్కలు కూడా అనాలి, ఆఖరుకున్న వాళ్ళు కూడా అనాలి. Bye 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 bye. ఆ పైన వాళ్ళు కూడా అనాలి బాయ్ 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 బాయ్. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. జై సోనియమ్మ, జై జై సోనియమ్మ. ధన్యవాదాలు మిత్రులారా.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మనగాడై అన్నే అయితాడు అన్నే. మేరే భాయి అంటే చాలు రబై నిలుసుంటాడు దునియా దున్నే. బాయి అంటే చాలు రబై అన్నే అయితాడు అన్నే. మేరే భాయి అంటే చాలు రబై నిలుసుంటాడు దునియా దున్నే. గుప్పెడు గుండెల తప్పుడువో నిప్పులు గక్కే ఉప్పెనవో తిప్పలు దోపి గొప్పలు చెప్పని ఏ గుడి లేని దేవుడివో. అన్నా మాయన్నా నువ్వేగా మాది మా ఆశలకు ఆయుష్ను పోసిన మక్కాన్ సింగమా. రద్దాకురన్నా పేరులే బాణమా, రామగుండం రాజాగాను రాముని బాణమా. బాయి.